ప్రభావతికి ఒక ఫోన్ కాల్ వస్తుంది. ఇక ఆ ఫోన్ నెంబర్ చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. అయ్యి మలేషియా నుంచి వస్తుంది, మలేషియాయే కదా ఇది అని చెప్పి మరోసారి ఫోన్ స్క్రీన్ మీద ఉన్న ఆ పేరు చదువుకొని తెగ సంబరపడిపోతుంది. నా దేవుడు ఉన్నాడు, నా యందు ఉన్నాడు, నా మొర ఆలకించాడు, అందుకని అన్నయ్య గారు ఫోన్ చేశారు. రోహిణి నా నెంబర్ ఇచ్చిందన్నమాట, అందుకని వాళ్ళ నాన్న నాకు ఫోన్ చేస్తున్నాడు. ఇప్పటితో మా కష్టాలన్నీ తీరిపోతాయి. అన్నయ్య గారు నాకు ఫోన్ చేశారంటే మమ్మల్ని క్షమించేసినట్టే అని సంబరపడిపోయి, హలో అన్నయ్య గారు, ఎలా ఉన్నారు, బాగున్నారా అన్నయ్య గారు? ఇప్పటికైనా మా మీద మీకు కోపం తగ్గింది కదా, మా మీద కాస్త కనికరం చూపించినట్టున్నారు, అందుకని ఫోన్ చేశారు. ఇన్నాళ్ళు నేను ఎంత బాధపడ్డానో, ఎప్పుడెప్పుడు మీరు నాకు ఫోన్ చేస్తారా, నాతో మాట్లాడతారా అని ఎదురు చూశాను అన్నయ్య గారు. మీ అమ్మాయిని కంటికి రెప్పలాగా చూసుకుంటున్నాము. చిన్నపిల్లలు కదా, తెలుసో తెలియకో ప్రేమ పెళ్లి చేసుకున్నారు. పెద్దవాళ్ళం మనం క్షమించకపోతే ఎలా అన్నయ్య గారు? ఇంతకాలానికైనా మనసు మార్చుకున్నట్టున్నారు. అమ్మయ్య, ఆ దేవుడు మా యందు ఉన్నారు ఉన్నారు. కాదు కాదు, మీరే మా దేవుడు అన్నయ్య గారు అని అంటుంది. ఇక అవతల వైపు నుంచి మీరు ప్రభావతి గారేనా మాట్లాడుతున్నది అని అనడంతో, ఆ అవునన్నయ్య గారు, నా కోడలు బంగారం రోహిణి నా పేరు కూడా చెప్పినట్టుంది మీకు, అందుకని ప్రభావతి అని పిలుస్తున్నారు. చెల్లెమ్మ అని పిలవండి అన్నయ్య గారు, బంగారం లాంటి కూతుర్ని కన్నారు అన్నయ్య గారు, నిజంగా మేలిమి బంగారమే మీ కూతురు. రోహిణిని తల్లి లేని లోటు నేను తీరుస్తున్నాను, నన్ను అత్త అమ్మ అని పిలుస్తుంది అని సంబరపడిపోయి చెప్తూ ఉంటే, ఏంటి రోహిణియా? రోహిణి ఎవరు? నా మనవరాలు మీనా కదా, మీనా గురించి నేను ఫోన్ చేశాను, ఇది రాంగ్ నెంబర్ అనుకుంటా, ఒకరికి చేయబోయి మీకు చేసినట్టున్నాను అని ఫోన్ పెట్టేయబోతుంటే, ఆగండి ఆగండి అన్నయ్య గారు, మీరు మలేషియా నుంచి మీనా కోసం ఫోన్ చేయడం ఏంటి? పొరపాటు నా పేరు పొరపాటు పడుతున్నారు, మీ అమ్మాయి రోహిణియే కదా అని అంటే, మా అమ్మాయా? నాకు అసలు కూతుళ్ళే లేరు, నాకున్నది ఒక్కడే కొడుకు అని అనగానే షాక్ అవుతుంది ప్రభావతి. ఏంటి మీకున్నది ఒక్కరే కొడుకా? ఇదేదో రాంగ్ నెంబరే అనుకుంటా, పొరపాటున నాకు వచ్చింది. మరి రాంగ్ నెంబర్ అయితే నా పేరు ఎలా చెప్పారు? ఈ పూలమ్మాయి మీనా పేరు చెప్తున్నారేంటి? ఏదో ఉంది అని చెప్పి, ఇంతకీ మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఎందుకు ఈ నెంబర్కి ఫోన్ చేశారు? నా పేరు సరిగ్గానే చెప్పారు. నా ఇంకో కోడలు, నా బా కొడుకు బాలు భార్య మీనా, తన పేరు చెప్పారు. మీరు మలేషియా నుంచి ఫోన్ చేసినట్టు కూడా ఉన్నారు. నా ఫోన్లో మలేషియా అనే పడింది. ఇంతకీ మీకు మీనాకి ఏంటి సంబంధం అని అనడంతో ఇంకా అప్పుడు ఆ పెద్ద ఆయన ఇలా చెబుతాడు, నాకు ఒక్కడి కొడుకు, వేల కోట్ల ఆస్తి ఉంది, విదేశాల్లో చాలా వ్యాపారాలు ఉన్నాయి. కానీ నా కొడుకు ఓ పేదింటి అమ్మాయిని ప్రేమించానని చెప్పాడు. అది నాకు నచ్చలేదు. అల్లారు ముద్దుగా పెంచుకున్న నా కొడుకు నన్ను కాదని చెప్పి ఆ పేదమ్మాయి మీద ప్రేమ పెంచుకోవడం నాకు నచ్చలేదు. నేను ప్రేమ పంచిన నా కొడుకుకి నా మీద ప్రేమ లేకపోవడం ఏంటి? నా మాట ధిక్కరించడం ఏంటి? ఆ పేదమ్మాయి నా కొడుకుకి ఏం మందు పెట్టిందో అని నేను చాలా మదన పడ్డాను. నా కొడుకుని నా వైపుకి లాక్కోవాలని ఎన్నో ప్రయత్నాలు చేశాను. కానీ నా కొడుకు నా మాట వినలేదు. నా ఆస్తి వద్దన్నాడు, నా ఐశ్వర్యం వద్దన్నాడు, అసలు నా ఆస్తిలో చిల్లి గవ్వ కూడా వద్దన్నాడు. తన కోసం ఇక్కడికి ఇండియాకి పరిమితమైపోతానని చెప్పాడు. ఎప్పటికీ మీతో ఎక్కడికి రానని చెప్పాడు. చెప్పడమే కాదు, అలా ఒకరోజు ఉత్తరం రాసి మా అందరినీ విడిచి వెళ్ళిపోయాడు. వాడు మొండి అయితే నేను జగమొండిని. నా కొడుకుకి నేను నీళ్ళు వదులుకున్నాను. అప్పుడు ఇండియా నుంచి ఆస్ట్రేలియా వచ్చాను. ఆ తర్వాత మలేషియాలో బిజినెస్ మొదలుపెట్టాను. నా వ్యాపారం చాలా చోట్ల విస్తరించింది. ఎప్పటికైనా నా కొడుకు మనసు మార్చుకొని నా దగ్గరకు వస్తాడని ఎదురు చూశాను. వాడి కోసం వెతికాను, కానీ ఎక్కడా నాకు కనిపించలేదు. ఆ తరువాతే నాకు తెలిసింది నా కొడుకు చనిపోయాడు. తన కూతురు మీనా మీనా బాలుని పెళ్లి చేసుకుందని తెలుసుకున్నాను. నా కోడలు పార్వతమ్మ కడు బీదరికంలో బతుకుతుందన్న నిజం తెలుసుకున్నాను. నా కోడలు పార్వతమ్మకి నేనెవరినో తెలీదు, నాకింత ఆస్తి ఉందని కూడా తెలీదు. నా కొడుకు ఒక అనాథని చెప్పి పెళ్లి చేసుకున్నాడట పార్వతమ్మను. తర్వాత నేను ఎంక్వైరీ చేస్తే ఎంక్వైరీలో తెలిసింది నా కూ నా మనవరాలు మీనా అత్తారింట్లో అష్ట కష్టాలు పడుతుందని తెలుసుకున్నాను. అందుకని మనసు చలించిపోయింది. ఏం కావాలి మీకు? ఎంత ఆస్తి కావాలి? నా మనవరాలు పది తరాలు కూర్చొని తిన్నా తరగని ఆస్తి సంపాదించాను. ఎంత ఆస్తి సంపాదిస్తే ఏంటి లాభం? ఒక్కగానొక్క కొడుకుని పోగొట్టుకున్నాను. నా కొడుకుని నా మనవరాళ్ళ రూపంలో నేను చూసుకుంటాను. మీనా మీనాలో నా కొడుకుని నేను చూసుకుంటాను. తనకి ఏ లోటు రాకూడదు.
మీరు తనని బాధ పెడుతున్నారని నా ఎంక్వైరీలో నాకు తెలిసింది. అందుకే మీ నెంబర్ తీసుకొని మీకు నేను ఫోన్ చేస్తున్నాను. అమ్మా, నా మనవరాల్ని బాధ పెట్టకండి. మీకు ఎంత ఆస్తి కావాలో చెప్పండి, అంత ఆస్తి నేను రాసిస్తాను. దర్జాగా మీరు బ్రతకచ్చు. కానీ నా మనవరాల్ని మాత్రం బాధ పెట్టద్దు. వాళ్ళకి నా గురించి కూడా ఏమీ చెప్పొద్దు. చెబితే నా ఆస్తిలో చిల్లి గవ్వ కూడా వాళ్ళు ముట్టుకోరు. మా నాన్ననే వద్దనుకున్నా మీరు మీ ఆస్తి మాకెందుకు అంటూ వాళ్ళు పుచ్చుకోరు. ఎంతైనా నా కొడుకు రక్తం కదా, వాళ్ళకి పౌరుషం ఉంటుంది. అందుకని ఆ నిజం చెప్పొద్దు. ఆస్తి మాత్రం నేను మీకిస్తాను. నేను మిమ్మల్ని కోరుకునేదల్లా ఒక్కటే, నా మనవరాల్ని కళ్ళల్లో పెట్టుకొని చూసుకోవాలి. తనకి తండ్రి లేను లోటు రాకుండా చూసుకోవాలి అని చెప్పి మాట్లాడడంతో ప్రభావతి గుండె ఆగిపోయినంత పనవుతుంది. అసలు ఎంత షాకింగ్ వెళ్ళిపోతుందంటే తనే అసలు తను వినిన మాటలు నిజమా అబద్ధమా అని అలాగే ఉండిపోతుంది. చాలాసేపటి తర్వాత కానీ తనకే స్పృహ వస్తుంది. కళ్ళల్లో తెలియకుండా కన్నీరు వచ్చేస్తూ ఉంటుంది. మీనా, నీ గురించి తెలియక నిన్ను ఎంతగా అవమానించాను. మీ అమ్మని వచ్చినప్పుడల్లా అవమానించి పంపిస్తూనే ఉన్నాను. పూలమ్ముకునేవాళ్ళు పూలమ్ముకునేవాళ్ళు అంటూ మిమ్మల్ని బాధ పెడుతూనే ఉన్నాను. మీ తండ్రిని నా భర్త అనుకోకుండా యాక్సిడెంట్లో నా భర్త కారణంగా మీరు తండ్రిని పోగొట్టుకున్నారు. కనీసం ఆ జాలి, ఆ కృతజ్ఞత కూడా మీ మీద నేను చూపించలేదు. మిమ్మల్ని ఎంతో బాధ పెట్టాను. అందుకే దేవుడు నాకు చెంప పగలగొట్టేంత పని చేశాడు. ఎన్నాళ్ళు రోహిణి కోటీశ్వరాలని మురిసిపోయాను. తనని నెత్తి మీద పెట్టుకొని పూజించాను. కానీ కోటీశ్వరాలు తను కాదు, మీనా అన్న నిజం నాకు ఇప్పుడే తెలిసింది. ఎప్పుడు కూడా మనుషుల్ని చూసి అంచనా వేయకూడదు. వాళ్ళ వెనుక ఎంత ఆస్తి ఉందో ఎవరికి కూడా తెలీదు అని చెప్పి అనుకుంటుంది. ఇక సంతోషంతో, అన్నయ్య గారు, మీరిక మీనా గురించి దిగులు పడకండి, నేనున్నాను, నేను తనని చూసుకుంటాను, నన్ను క్షమించండి. మీనాని నేను చాలా బాధ పెట్టాను, చాలా అంటే చాలా బాధ పెట్టాను, నన్ను మన్నించండి. ఇక నుంచి మీరు నాకు బాబాయి. మీకు ఇప్పుడు కూతుళ్ళు లేరన్నారు, ఉన్న కొడుకు చనిపోయాడని అన్నారు. నాలో మీ కూతుర్ని చూసుకోండి.
మీనాకి ఏ లోటు రాకుండా నేను చూసుకుంటాను అని చెప్పి ఉబ్బి తబ్బిబ్బైపోతుంది సంతోషంలో. ఇక ఫోను పెట్టేస్తాడు. డబ్బు పంపిస్తాను అని చివరిగా చెప్పేసి ఫోన్ పెట్టేస్తాడు. ఎంతో సంతోషంతో ప్రభావతి, మీనా ఇంతకాలం నీ విలువ తెలియక నిన్ను నేను చాలా అవమానించాను. కానీ నీ వెనుక ఇంత చరిత్ర ఉందని నేను తెలుసుకోలేకపోయాను. కోట్లకు పడగలెత్తిన కుటుంబంలో పుట్టిన దానివి. నేను నిన్ను చాలా చులకనగా మాట్లాడాను. ఇదే అంటారు రాళ్ళు ఓడలవ్వడం, ఓడలు బండ్లవ్వడం, బండ్లు ఓడలవ్వడం అంటారు ఇదే. ఏదేమైనా నాకు బాగా బుద్ధొచ్చింది. ఇక నుంచి మీనాని కన్న కూతురు కంటే ఎక్కువగా చూసుకోవాలి. తనకి జ్యూసులు కలిపివ్వాలి, తలనొప్పి వస్తే తల నేనే పట్టాలి, కాలు కింద పెట్టకుండా మహారాణిలాగా తనని నేను చూసుకోవాలి. వేల కోట్ల ఆస్తి మామూలుగా వస్తుందా ఏంటి? మీనానే లక్ష్మీదేవి మా ఇంటికి. తను చాలా అదృష్టవంతురాలు. మా ఇంటి కోడలవ్వడం మేము ఏ జన్మలో చేసుకున్న అదృష్టమో. ఈ రోహిణికి ఎన్నిసార్లు ఫోన్ చేసి మీ నాన్న చేత ఫోన్ చేయించు అని చెప్పినా ఎప్పుడూ చేయించలేదు. కానీ అనుకోకుండా మీనా వాళ్ళ తాతయ్య నాకు ఫోన్ చేసి ఈ చరిత్ర అంతా చెప్పడం ఏంటి, అసలు అడ అడగకుండానే అన్ని కోట్లు ఇస్తానని చెప్పడం ఏంటి, అంత అయోమయంగా ఉంది అని అనుకుని ఒక్కసారిగా అమ్మ మీనా అంటుంది. ఇంతలోపు కాఫీ తీసుకొని మీనా వస్తుంది. అత్తయ్య గారు కాఫీ తీసుకోండి అని చేతిలో పెడుతుంది. ఒక్కసారిగా ప్రభావతికి మెలకువ వస్తుంది. గాఢ నిద్రలో ఉండి ఇదంతా కలగంటుంది ప్రభావతి. ఒక్కసారిగా లేచి కళ్ళు రెండు గట్టిగా పులుముకొని మళ్ళీ మళ్ళీ ఇదంతా నిజం కాదా, ఇదంతా కల, ఏంటబ్బా ఎప్పుడూ లేనిది ఇలాంటి కలగా అన్నాను, అసలు కనీసం మీనా నా ధ్యాసలో కూడా లేదే, అలాంటిది ఇంత గొప్ప కల వచ్చిందేంటి, అసలేంటిదంతా అర్థం కావడం లేదు అని అనుకుంటూ ఇంకా ప్రభావతి అదే షాకులో అలాగే ఉండిపోయి పరధ్యానంగా హాల్లోకి వచ్చి సోఫాలో కూర్చుంటుంది. ఎదురుగా మీనా పూలు కడుతూ కనిపిస్తుంది. ఇంకోవైపు సోఫా మీద కాలు మీద కాలేసుకొని కూర్చొని ఫోన్లో మాట్లాడుతూ జ్యూస్ తాగుతూ రోహిణి కనిపిస్తుంది. అలా చూసిన ప్రభావతికి షాక్ అయ్యి ఒక్కసారిగా మీనానే సోఫాలో కూర్చొని జ్యూస్ తాగుతున్నట్టు, ఫోన్ మాట్లాడుతున్నట్టు, అలాగే రోహిణి పూలు కట్టుకుంటున్నట్టు ఊహించుకుంటుంది. ఇదే నిజమై ఉంటుంది, నేనే ఇంకా భ్రమలో బ్రతుకుతున్నాను, అసలు ఏంటిదంతా నమ్మలేకపోతున్నాను. ఒకవేళ నిజంగానే మీనా కోటీశ్వరుల కుటుంబానికి చెందిన అమ్మాయా, వాళ్ళ నాన్నగారు లేక లేక పుట్టిన బిడ్డ ఒక్కడే కొడుకై ఉంటాడు. నిజంగా ఇదంతా నిజమే అయి ఉంటుంది. కళ రూపంలో నాకు వచ్చింది కానీ ఇందులో వాస్తవం ఉండే ఉంటుంది అని అనుకుని రోహిణి వెళ్ళి కాఫీ తీసుకురా, ఎంతసేపు అయింది కూర్చొని, కనీసం కాఫీ ఇచ్చే దిక్కు లేదు. పెద్ద కోడలు అన్న మాటే కానీ ఇటు చీపురు పుల్ల అటు కూడా వెయ్యవు. కాళ్ళ మీద కాలేసుకొని నా ముందు కూర్చున్నావు, వెళ్ళి కాఫీ పట్రా అని అనగానే మీనా షాక్ అయిపోయి ప్రభావతిని చూస్తుంది. ఇవాళ అత్తయ్య గారికి ఏమైంది? నన్ను కదా అలా అనాల్సింది, కానీ నన్ను అనకుండా రోహిణిని అంటుందేంటి? అయ్యో అత్తయ్య గారు నిద్రపోయి వచ్చారు కదా, నిద్ర మైకంలో ఉన్నారు, అందుకనే నన్ను అనుకొని రోహిణిని అంటుంది అని పూలక్కడ వదిలేసి లేవబోతుంటే, అమ్మ మీనా, నేను చెప్పింది తనకి, నీకు కాదు, నువ్వు కూర్చో, నీకు కూడా రోహిణి కాఫీ తెచ్చి పెడుతుంది అని అనగానే, అత్తయ్య గారు మీరేనా ఇలా మాట్లాడేది అని అంటుంది. ఇది వాటి ఎపిసోడ్. మరి తర్వాత రాబోయే కథలో ఏం జరుగుతుంది? మరి స్వామీజీ స్వామీజీని ప్రభావతి వెళ్ళి కలుస్తుందా? ఇంట్లో ఏదో జరుగుతుంది, నాకు అర్థం కావడం లేదు. ఏవో కొన్ని దాపరికాలైతే ఉన్నాయి, ఏవేవో జరుగుతున్నాయి, ఏవేవో కలలు కూడా వస్తున్నాయి. నిజమెంత అబద్ధమెంత? రోహిణి నిజంగా కోటేశ్వర్ల బిడ్డేనా? మీనా నిజంగా పూలమ్ముకునే కుటుంబంలోనే పుట్టిందా? అంతా నాకు అయోమయంగా ఉంది. అసలు ఏది నిజం, ఏది అబద్ధం? మీ యొక్క శక్తితో, జ్ఞాన దృష్టితో నిజమేదో అబద్ధమేదో మాకు చెప్పండి అని మరి అడుగుతుందా? అతనేం చెబుతాడు?